ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆయన నివాసంలో తుది శ్వాస విడిచారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇవాళ కన్నుమూశారు. ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించిన కోట శ్రీనివాసరావు నాలుగు దశాబ్దాల పాటు సినీ రంగంలో కొనసాగారు. కోట మృతిపై పలువురు ప్రముఖులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు కృష్ణా జిల్లా కంకిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదిన జన్మించారు. చిన్నప్పటి నుంచే కోటకు నాటకాలంటే చాలా ఆసక్తి ఉండేది. సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంకులో పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈయనకు రుక్మిణితో వివాహమైంది. కోటకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కాగా అతని కుమారుడు కోట ప్రసాద్ రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు అనే తెలుగు సినిమాతో సినీ అరంగేట్రం చేశారు కోట శ్రీనివాసరావు. మొత్తం ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. తమిళం, హిందీ, కన్నడ, మలయాళ చిత్రాల్లో నటించారు. సామీతో తమిళ పరిశ్రమలో విలన్గా అరంగేట్రం చేశారు. విలన్, క్యారెక్టర్ యాక్టర్, సహాయ నటుడు వంటి వివిధ విభాగాల్లో ఐదు నంది అవార్డులు అందుకున్నారు. రెండు వేల పన్నెండులో కృష్ణ వందే జగద్గురుం చిత్రానికి గాను సైమా అవార్డు అందుకున్నారు కోట శ్రీనివాసరావు. రెండు వేల పదిహేనులో ఆయన భారతీయ సినిమాకు చేసిన కృషికి గాను కేంద్రం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఆహనా పెళ్ళంట సినిమాలో కథానాయిక తండ్రిగా చేసిన పిసినిగొట్టు పాత్ర ఆయనకు చాలా పేరు తెచ్చింది. కోట శ్రీనివాసరావు బాబు మోహన్తో కలిసి చాలా సినిమాల్లో జోడీగాను నటించారు. కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగాను పనిచేశారు. పిసినారిగా పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తూనే విలన్గాను ముచ్చెమటలు పట్టించిన విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు. మధ్యతరగతి తండ్రి, అల్లరి తాతయ్య, అవినీతి నాయకుడు, కామెడీ విలన్, నవ్వించే పోలీసు, మాంత్రికుడు, ఇలా ఎన్నో ఎన్నెన్నో పాత్రలను తన నటనతో రక్తి కట్టించారు. క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో ఇతర భాషల నుంచి తెలుగు పరిశ్రమకు వచ్చిన వాళ్లే ఎక్కువ. మన నుంచి అక్కడకు వెళ్లిన వారు చాలా అరుదు. కోట శ్రీనివాసరావు మాత్రమే ఆ అరుదైన ముద్ర వేశారు. ఈరోజు తెల్లవారుజామున ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు తుది శ్వాస విడిచారు. ఇప్పటికే సినీ ప్రముఖులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, ఏదైతే సినీ నటుడు కోట శ్రీనివాస్ ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు మరణించాడు. ఆయన మరణం సినీ లోకాన్ని, అదేవిధంగా ఆ సినీ ప్రేక్షకులను కూడా కన్నీటి పర్యంతం చేస్తున్నటువంటి స్థితి కనబడుతుంది. ఆయన అనేక సినిమాల్లో నటించాడు. దాదాపు ఏడు వందల యాభై పైగా సినిమాల్లో ఆయన నటించాడు. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం లాంటి అనేక భాషల్లో కూడా ఆయన నటించి నటించిండు. ఆయన ఈరోజు మరణించడం అనేది సినీ లోకాన్ని శోక సముద్రంలో ముంచెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆయన సినీ పరిశ్రమకు అనేక అనేకమైనటువంటి కృషి చేశాడు. ఇటు కమెడియన్ పాత్రలే కాకుండా విలన్ పాత్రలు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, ఇట్లా అనేకమైనటువంటి పాత్రల్లో ఆయన నటించినటువంటి వ్యక్తి. ఆయన చూసుకుంటేట్లయితే ఆయన సినీ ప్రస్థానంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు అనే సినిమాతో ఆయన తెలుగు సినీ రంగంలోకి అడుగు పెట్టాడు. దాంతో వెన్నుతిరిగి చూసుకోకుండా చాలా సినిమాలు, ఏడు వందల యాభై పైగా సినిమాలు ఆయన నటించినట్టు నటించిన వ్యక్తిగా రికార్డు సృష్టించుకున్నటువంటి పరిస్థితి. ఆ అహనా పెళ్ళంట అనే సినిమా ఆయన ప్రముఖ సినిమాల్లో ఒకటి అని చెప్పుకోవచ్చు. అది ఆయనకు టర్నింగ్ పాయింట్ కూడా అని చెప్పుకోవచ్చు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆ సినిమా ప్రస్థానం స్టార్ట్ కాగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఏడులో ఈ అహనా పెళ్ళంట అనే సినిమాతో ఆయన సినీ చరిత్రలోనే ఒక లైఫ్ టర్న్ తీసుకుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్రముఖ సినిమాలు తీసుకున్నట్లయితే గాయంలో కూడా ఆయన ప్రేక్షకులు చాలా అలరించారు. అదేవిధంగా బొమ్మరిల్లు రెండు వేల ఆరులో, అత్తారింటికి దారేదిలో కూడా ఆయన చాలా బాగా నటించినట్టు నటించాడు. ఆ సన్ ఆఫ్ సత్యమూర్తి రెండు వేల పదిహేనులో, ఇట్లాంటి అనేకమైనటువంటి సినిమాలు ఆయన ప్రముఖంగా నటించినటువంటి వ్యక్తిగా రికార్డు అయితే చెందడం జరిగింది. కృష్ణ వందే జగద్గురు చిత్రానికి సినిమా అవార్డు కూడా, సైమా అవార్డు కూడా ఆయనకు రావడం జరిగింది. రెండు వేల పదిహేనులో ఆయన సినీ రంగానికి చేసినటువంటి సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో అక్కినేని సెంటనరీ ఫిలిం అవార్డు జీవన సాఫల్య పురస్కారం కూడా ఆయన దక్కించుకోవడం జరిగింది. ఆయన అదే రాజకీయాల్లో కూడా ఆయన రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మధ్యలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇటు సినీ రంగానికి అదేవిధంగా రాజకీయ రంగానికి కూడా ఆయన సేవ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు నుండి ఆయన అనారోగ్యానికి గురి అవుతున్నాడు. పదే పదే హాస్పిటల్లో చేరుతున్నాడు. ఆయన వృద్ధాప్య సమస్యలు కూడా ఆయనను వెంటాడుతున్నాయి. ఇట్లా అనేక కారణాలతోటి ఆయన ఈరోజు ఉదయం నాలుగు గంటలకు మరణించడం జరిగింది. సినీ సినిమాలకు అంటే రెండు వేల ఇరవై మూడు నుండి ఆయన సినిమాలకు కూడా దూరంగా ఉంటున్నాడు. ఆ చివరి సినిమాగా సువర్ణ సుందరి ఆ చిత్రంలో ఆయన నటించారు. అదేవిధంగా ఇక లాస్ట్ చివరిగా చూసుకున్నట్లయితే ఇటీవల ఆ బండ్ల గణేష్ తో దిగినటువంటి ఫోటోలు వైరల్ అయ్యాయి. అంతకు ఆ తర్వాత ఆయన ఫోటోలు కూడా ఇక్కడ ఆ బయటికి వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూడలేదు. బక్క చిక్కిన రూపంతో చాలా ఆ అనారోగ్యంగా ఉన్నట్టుగా అయితే ఆ ఫోటోలు కనిపించినటువంటి స్థితి. ఆ ఆయన
అజయ్
జీవిత ప్రస్థానం మనం ఒకసారి గమనిస్తే
అజయ్ అంటే రాజకీయాల్లో ఆయన చాలా ప్రముఖంగా కూడా పోషించారు. ప్రజాసేవ కూడా చేసిన సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల నాలుగు మధ్య రాజకీయాల్లో ఆయన వ్యవహార శైలి ఎలా ఉండేది? మరోవైపు రాజకీయ నేతలతో కావచ్చు, రాజకీయ నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, ఎటువంటి మంచి సన్నిహిత సంబంధాలు నెరిపేవారు?
ఆయన ఇటు సినిమా రంగంలోనైనా రాజకీయ రంగంలోనైనా మంచి సత్సంబంధాలు అందరితోటి నెలకొల్పేవాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల వరకు రెండు వేల నాలుగు వరకు అంటే ఒక టర్మ్ ఆయన విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా సేవలు అందించారు. ఆ టైంలో కూడా అక్కడ ఉన్నటువంటి విజయవాడ ప్రజలతోటి కానీ అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలతో, ఆయన రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా అన్ని రాజకీయ పార్టీలతోటి ఆయన సత్సంబంధాలనే మెయింటైన్ చేసేవాడు. ఆ దాన్ని బట్టి ఆయన అంటే ప్రతి ఒక్కరితోటి కూడా ఆయన ఉన్న స్నేహ భావంతో ఉండే వ్యక్తి అంటూ ఆయనకు ఉన్నటువంటి సన్నిహితులైతే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. మనం చూసుకోవచ్చు ఆయన ఒక జీవిత ప్రస్థానం మనం ఒకసారి గమనిస్తే పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణం జిల్లా కంకిపాడులో ఆయన జన్మించడం జరిగింది. చిన్ననాటి నుంచే కోట శ్రీనివాస్ కు నాటకాలంటే ఆసక్తి. ఆ నాటకాలంటే ఉన్న ఆసక్తి సినీ రంగంలోకి ఆయన వచ్చేందుకు కావాల్సినటువంటి